చిన్నారి శిరీషకుమారి ఇప్పుడు నవయవ్వనవతి. శిరీష నళినీకాంతునితో మనసు విప్పి మాట్లాడలేకపోవడమే కాదు, దొరబాబు వలె ఉన్న నళినిని కన్నెత్తి చూడ్డానికే సిగ్గుపడుతోంది. నళిని స్వగ్రామానికి రావాల్సిన ఆ రోజున ఉదయం నుండి మాటిమాటికి భవనపు పై అంతస్తుకు పరిగెత్తి దూరానికి దృష్టి నిగిడించి చూస్తూనే ఉంది. స్టేషన్కు ఎదురు వెళ్లిన కార్ల హారన్ల కొరకు చెవులు రిక్కించి వింటూనే ఉంది. మరలా మరలా బావగదులను సర్దుతూనే ఉంది. ఎట్టకేలకు నిరీక్షించిన క్షణం నిజమై ఎదుట నిలిచింది. దూసుకొచ్చి ఆగిన కారు నుండి ముందు కృష్ణస్వామి దిగాడు. నౌకర్లు పరుగునొచ్చి వెనక తలుపులు తీసి పట్టుకోగా టీవీగా దిగిన ఆ నిండు విగ్రహాన్ని చూసిన క్షణం ఉద్వేగంతో అనిర్వచనీయానుభూతితో స్తంభీభూతురాలయ్యింది శిరీష. హృదయవేగం అధికమైంది. మరుక్షణంలో ఆమె మనసు నీలిమేఘాలు చూసిన నెమలి అయి పురివిప్పి నాట్యమాడింది. శరీరమందలి ప్రతి అణువు పరవశించి రుధిరం ఆవేశంతో పరుగులెత్తింది. బావతో ఎడబాటు జరిగిన నాటి నుండి ఈనాటి వరకు ముకుళించుకుపోయున్న హృదయం అరుణభాస్కరుణ్ణి వీక్షించిన పద్మమైంది. ఆనాటి నుండి ఈనాటి వరకు అనురాగ మాలికలల్లి అతని గళానికి అలంకరింప ఉవ్విళ్ళూరుతున్న ఆమె అంతరంగం నళినీకాంత్ వెనకనే ఉల్లాసంగా కబుర్లు చెబుతూ వస్తున్న అలకను చూసి అంతలోనే ముకుళించుకుపోయింది. అలకారాణిని గురించి నళినీకాంత్ రాసేవాడు ఉత్తరాల్లో. అయితే ఎన్నడూ ఆ పరిసరాల పరిధిని వీడి బాహ్య ప్రపంచాన్ని చూడని శిరీష తన జ్ఞానపు మేరకు ఆమెను ఒక విధంగా ఇంచుమించు తన వంటి బాలికగానే ఊహించుకుంది. కానీ ఆమె ఊహారూపానికే చైతన్య స్రవంతి వంటి ఈ యథార్థ స్వరూపానికి ఎక్కడా సారూప్యమే లేదు. ఎనలేని ఆశ్చర్యంతో, మితిమీరిన అనుమానాలతో, అవర్ణనీయమైన భావావేశంతో ఒక్కుమ్మడిగా తుఫాను చెలరేగింది. ఆ ముగ్ధ సుకుమార హృదయాలతో రాగపూర్ణమైన హృదయ కలసం అనుమాన బాణాలతో తునాతునకలైంది. అహర్నిశము ఆరాధనతో ఎదురుచూసిన కనులు వర్షపు ఋతువులోని కొలనులయ్యాయి. అందర్నీ ఆప్యాయంగా పలకరించొచ్చిన నళినీకాంత్ తన వద్దకొచ్చి విస్ఫారిత నయనాలతో ప్రేమ తొణికిసలాడే చూపులతో పలకరించినా అనురాగ స్వరాన మాట్లాడినా గాని పన్నెత్తి మాట్లాడలేకపోయింది శిరీష. కన్నెత్తి చూడనే అసాధ్యమైంది. హస్తద్వయంతో ముఖాన్ని ఆచ్ఛాదించుకుని గదిలోకి పారిపోయింది. లోలోన నవ్వుకున్నాడు నళినీకాంత్. అవును మరి, కాబోయే భర్తతో నలుగురిలోనూ ఎలా ముఖమెత్తి మాట్లాడగలదు అసలైన తెలుగు కన్య? శిరీషలోని ముగ్ధత్వాన్ని, ఆమె నిండైన అలంకరణను తిలకించిన అలక ఎంతో ముగ్ధురాలైంది. నేను అలా ఉంటే బాగుండు అనిపించింది లోలోన. అటువంటి భావన ఎందుకు కలిగిందో ఆమెకే తెలీదు. అబ్బా, ఆడపిల్లలు కూడా ఇలా ఉంటారా అనే విస్మయంతో విచలితైంది అలక వేషభాషలు చూసిన శిరీష.
వచ్చావా బాబూ అంటూ ఆనంద బాష్పాలతో కుమారుని శిరస్సును ముద్దాడింది రోహిణి. వచ్చానమ్మా, నిత్యం నిన్ను చూడాలని. తల్లిని పెనవేసుకుపోయిన నళినీకాంత్ గళం దుఃఖావేశంతో పూడుకుపోయి మాటలు కరువయ్యాయి. చిరకాలానికి ఆత్మజుని అక్కున చేర్చుకొనగల భాగ్యం కలిగిన రోహిణి సంతోషంతో తలమునకలైంది. ఒళ్లంతా కళ్ళు గావించుకుని తనివితీరా చూసుకుంది. తండ్రిని తలపింపజేస్తున్న ఆ తనయుని భవిష్యత్తు తీర్చిదిద్దింది. ఏ పసివాణ్ణి ప్రయోజకుడిగా చేయడానికి అనుక్షణం పరితపించిందో, ఏ పితృహీనుని పితృడంతటి సమృద్ధిని గావింపవలనని ఆశించిందో ఆ పుత్రుడు ప్రయోజకుడై యువకుడై తన కలల పంటగా ఆశాదీపంగా వచ్చి కనుల ఎదుట నిలబడిన క్షణం రోహిణి కృపామయుడైన భగవంతునికి మనసున అంజలి ఘటించింది. భగవాన్, నువ్వే రక్షక అనుకుంది రోహిణి. అప్పటికప్పుడే ఎవరికీ చెప్పకుండా తమ నివాసానికి వెళ్ళిపోయింది శిరీష. బావతో పాటు నువ్వు భోజనానికి కూర్చోసిరి అంది రోహిణి స్వహస్తాలతో కుమారునికి భోజనం వడ్డిస్తూ. ఎవరో చెప్పారు శిరీష ఇక్కడ లేదు, వెళ్ళిపోయింది అని. పిచ్చిపిల్ల, ఎదురు చూసి చూసి ఇప్పుడు పారిపోయిందా నవ్వుకుంటూ స్వాగతాన్నే పైకనేసింది రోహిణి. వింటున్న నళిని వదనంలో గాంభీర్యతతో కూడిన చిరుహాసం క్షణకాలం నర్తించి మాయమైంది. ఆ చిరునవ్వు మాటున ప్రస్ఫుటమవుతున్న ప్రేమ వీచికను కూడా తిలకించగలిగిన అలక మనసు విచారగ్రస్తమైంది. అలక రాక వలన తమ గృహానికి కళొచ్చిందని సంతోషం వెలుబుచ్చింది రోహిణి. ప్రేమతో ఆమె చుబుకాన్ని పుణికి ముద్దు పెట్టుకుంది. జగత్సింగు ఆరోగ్యాది విషయాల గురించి తరచి తరచి ప్రశ్నించింది. అన్నీ నళినీకాంత్ తర్జుమా చేసి చెప్పగా అతడి సాయంతో సమాధానాలు చెప్పింది అలక. నాకమ్మలేదు, మిమ్మల్ని చూసినప్పటి నుంచి నాకిక్కడే ఉండిపోవాలనిపిస్తోంది అంది అలక. రోహిణీ వదనం విప్పారింది. అలాగే ఉండు తల్లి, నాకు ఆడపిల్లలేని లోటు తీర్చు అంది సంతోష పులకిత గాత్రంతో. అంతటి విశాల భవనంలో పెద్ద కుటుంబంలో ఎవరూ లేని ఏకాకిలా ఒక మూలగదిలో ఒంటరిగా తనలో తాను కుమిలి కుమిలి ఏడ్చింది శిరీష. అక్కడ మందిరంలో పూజారి గోవిందయ్య గోపాల విగ్రహాన్ని ఎలా పూజిస్తున్నాడో తాను అలా మనోమందిరంలో నళినీకాంతుని రూపాన్ని ప్రతిష్ఠించి ఆరాధించింది దీక్షగా, మరో ధ్యాస లేకుండా. అయితే ఈ ఆరాధనకు ఫలితమేమిటి? అనురాగలత తునాతునకలు కావడమా? గదిలోకి ఎవరో వచ్చిన అలికిడై గబగబా కళ్ళు తుడుచుకుని కిటికీ నుండి బయటకు చూస్తూ నిలబడింది శిరీష. అబ్బో, అదంతా సిగ్గే, నాకే ముఖం దాచుకుంటున్నావు. అవునులే, పెళ్లి కుమార్తెవు కాబోతున్నావు కదూ. గాయత్రి స్వరం విని మరింత కనులొత్తుకుంది శిరీష. కాని పట్టుబడిపోయింది. అరే, కన్నీరేమిటి? దిగ్భ్రాంతురాలై చూసింది గాయత్రి. శిరీష కన్నీటి ప్రవాహం ఆగలేదు. తల పంకించింది గాయత్రి. ఏంటి, పెండ్లి కుమార్తెవు కాబోతున్నావు, బావను చూసి నేల మీద నడవేమో అనుకున్నాను, ఇలా విచారిస్తావనుకోలేదు. శిరీష మనసున విషబీజాలు నాటి మొలకెత్తించి విస్తరింపజేయడానికి తగిన ఈ గొప్ప అవకాశాన్ని జారవిడుచుకోలేదు గాయత్రి.
శిరీష చెంతనే కూర్చుని ఆమె కనులు ఒత్తుతూ లాలనాస్వరంతో అన్నది. ఆనాడనగా వెళ్ళాడు, ఎంతుండేవాడు, చిన్నవాడు అనే అర్థం స్ఫురించే విధంగా చేయి నేలకు గజం ఎత్తుగా ఉంచి అంది. మరి ఇప్పుడు ఇంత పెద్దవాడయ్యాడు. మనుషులతో పాటు కోరికలు ఎదుగుతాయి సిరి. కవ్వించి మరింత మనస్తాపం కలిగేటట్టు మాట్లాడుతూ శిరీష అంతరంగ భావాలను పసిగట్టడానికి కళ్ళల్లోకి సూటిగా చూడసాగింది గాయత్రి. గాయత్రి ఆశించినట్లుగానే శిరీష అంతరంగాన రేగిన అల్లకల్లోలములు, తుఫాను అయోమయంగా దిగ్భ్రమతో చూస్తున్న శిరీష విస్ఫారిత నేత్రాల్లో స్పష్టంగా ప్రతిబింబించసాగాయి. తృప్తిగా గర్వంగా గంతులు వేసింది గాయత్రి మనసు. వెర్రిదానా, ఆప్యాయంగా శిరీష వెన్ను సవరిస్తూ అంది గాయత్రి. మగవాడు మడిగట్టు కూర్చుంటాడా? నళిని వెంట తెచ్చిన ఆ పిల్లని గురించేగా నువ్వు బాధపడుతోంది. గాయత్రక్క, వెక్కి వెక్కి ఏడవసాగింది శిరీష శిరస్సు గాయత్రి ఒడిలో ఉంచి. చల్లగాలికి మేఘం వర్షించినట్లు సానుభూతికి మనసులో ఉన్న బాధంతా దుఃఖరూపంలో బయటకొచ్చింది. కొంత దుఃఖావేశం తగ్గిన తర్వాత హఠాత్తుగా లేచి అడిగింది, గాయత్రక్క, భగవంతుడెప్పుడైనా నీ కోరికేమైనా తీర్చాడా? శిరీష యొక్క ఈ ప్రశ్నకు కొద్దిగా కలవరపడిన గాయత్రి వెంటనే సర్దుకుంది. నాకేం కోరికలున్నాయి తల్లి అంది నిర్లిప్తంగా ఏటో చూస్తూ. శిరీష చాలాసేపు ఏదో ఆలోచిస్తూ ఉండిపోయి మరలా విషమ ప్రశ్న విసిరింది. గాయత్రక్క, దైవం నిజంగా ఉన్నాడంటావా? ఎందుకు లేడు? మనం ఉన్నాం. మన వంటి వారందర్నీ జన్మింపజేసిన ఈ ప్రకృతిని సృష్టించినవాడు ఉన్నాడు. అతడే దైవం. ఇన్ని నోర్లేని జీవాలు, పశుపక్షాదులు, దీనార్తులు ఎలా బ్రతుకుతున్నారు? కరుణామయుడైన దైవం లేనిదే. కరుణామయుడే అయితే నిన్నిలా ఇంత పిన్న వయసులోనే దిక్కులేనిదానను, నిర్భాగ్యను చేశాడెందుకు గాయత్రక్క? గాయత్రితో పాటు ఆమె మనోహృదయాలు కూడా ఉలిక్కిపడ్డాయి. అతి ప్రయత్నం మీద దుఃఖాన్ని, ఆవేశాన్ని నిగ్రహించుకోగలిగింది. అలా ఎందుకనుకోవాలి శిరీష? ఇంతటి ఐశ్వర్య నిలయంలో నివాసయోగ్యతను కల్పించాడు. శ్రీనాథుని వంటి ఉత్తముడైన సోదరుని, నీ వంటి గుణవతి అయిన మరదల్ని ప్రసాదించాడు. నేను నిర్భాగ్యను, దిక్కుమాలిందాన్ను కాను శిరీష. ఈసారి ఉలికిపాటు పడ్డం శిరీష వంతైంది. మరదల్నా? అర్థం కానట్లు ప్రశ్నించింది. తన తొందరపాటును గుర్తించిన గాయత్రి సవరించుకుంటూ తేలిగ్గా నవ్వేసింది. అవును, ఏం నళినీకాంతుడు నాకు తమ్ముడైతే నువ్వు మరదలివి కాకేమిటి? కన్నీరు గబగబా తుడుచుకుంటూ కృతజ్ఞతగా చూసింది శిరీష. తనను అంతవరకు లాలించుతున్న గాయత్రి చేతుల్నెత్తి పదే పదే కనులు కద్దుకుంటూ, నన్ను అమ్మ తర్వాత అమ్మగా పెంచావు గాయత్రక్క, నీ ఆశీర్వాదం నిజమవుతుంది గాయత్రక్క అని గొణుక్కుంది. కాని ఆ మాటలు స్పష్టంగా వినగలిగింది గాయత్రి. ఆమె గుండె కలుక్కుమంది. తన మనస్సాక్షి ఎదుట తానే తలవాల్చింది. నా గాయత్రక్క కొరకు నందనవనమే నిర్మిస్తాను అన్న ఆనాటి బాలకుడు నళినీకాంత్ ఒక్కసారి కనుల ఎదుట నిలిచాడు.
ఈ అమాయకులు చూపే ప్రేమకు, ఇచ్చే గౌరవానికి నీవు అర్హురాలువేనా గాయత్రి అని ఎవరో ఎదుట నిలిచి నిలదీసి అడుగుతున్నట్లే గడగడా వణికిపోయింది. అదే సమయంలో ఆలయం నుండి ఘంటారావం వినవచ్చింది. భగవానునికి సంధ్యాహారతి నివేదించబడుతోందన్నమాట. చకితి అయి లేచింది శిరీష. గాయత్రి కూడా లేచి గృహకృత్యాల్లో లీనమైంది. నువ్వు ఆలయానికి రావా గాయత్రక్క? విస్మయంగా అడిగింది. తర్క విత్క్రాల నడుము నలిగిపోతోంది గాయత్రి అంతరంగం. భగవానుని ఎదుట నిలబడే ధైర్యమూ లేదు. నిష్కల్మష హృదయుడైన నళిని ఎదురుపడితే ముఖమెత్తి నిర్మలంగా అతడితో మాట్లాడగల శక్తి లేదు. అందుకే ఆమె ఆ రోజు గృహం దాటి బయటకు పోవడం మనస్కరించడం లేదు. నువ్వు వెళ్ళిరామ్మా, ఈరోజు నాకు వీలు కాదు అంది. శిరీష మరి తర్కించలేదు. కారణం ఆమె మనసున చిన్న ఆశాదీపం మిణుకుమిణుకుమంటోంది. సాయంత్రం బావ ఆలయానికి రావచ్చు, అందుకే ఒంటరిగా వెళ్లాలని ఆమె కోరుకుంటోంది. ఆలయం వరకు ఒంటరిగా నడిచి వెళ్లిన శిరీష మదిలో ఎన్నో ఎన్నో భావాలు. అలవాటు ప్రకారం ఆలయానికి వచ్చిందే కాని మనసు తీవ్రంగా వ్యతిరేకించసాగింది. ఎప్పటివలే భక్తిభావం కుదురుకోవడం లేదు. దైవంపై విశ్వాసం నిలవడం లేదు. నిర్మల మానసంతో భగవానుని పూజిస్తే ఏ బాధలు ఉండవంటారు. కాని తనకు జరిగిందేమిటి? చిన్నప్పుడే తల్లి చనిపోయింది. ప్రాణంలో ప్రాణమైన బావతో ఎడబాటు కలిగింది. పోనీ ఇంతకాలానికి అతడు మరలా తిరిగొచ్చాడంటే ఈ ఆఘాతమా? ఇది ఏ కన్యైనా సహించగల బాధేనా? ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న తమ ఉద్యానవనంలో కూర్చుని యథావిధిగా మాలలు అల్లసాగిందే గాని ఆమె మనసు ఎక్కడో ఉంది. గుచ్చుతున్న పూలు కంటికి కనిపించకుండా మసక కావిస్తోంది కన్నీరు. సంధ్య దాటిపోతోంది. బావింకా రాలేదు. నా వెర్రిగాని అతడెందుకొస్తాడు? పెద్ద చదువులు చదివి తిరిగొచ్చిన ఆ దొరబాబుగారికి ఈ మారుమూలున్న ఈ గుళ్ళో దేవుడు, ఈ పల్లెటూరు పిల్ల ఎందుకు అవసరమవుతారు? కోపంగా తలపోయసాగింది. సిరి ఎవరైతే రాలేదని అక్కసుగా తలపోస్తోందో, ఎవరి కొరకైతే యుగయుగాల నిరీక్షణ సలిపిందో, ఏ పిలుపు కొరకైతే చెవులు రిక్కించి కూర్చుందో ఆ వ్యక్తి రానే వచ్చాడు. సిరి అతి మంద్రంగా మార్దవంగా చెవులు సోకుతున్న ఆ సంబోధనకు నాగస్వరం విన్న కోడినాగువలే మనసు పడగవిప్పి ఆడసాగింది. ఆనందంగా తలెత్తబోయింది. కాని లజ్జాభారంతో అది ఎంతకు లేవదాయే. లేలే చూడు, ఆలయం గంటలు వినిపిస్తున్నాయి. చేయి పట్టుకు లేవనెత్తాడు శిరీషను నళినీకాంత్. ఆ స్పర్శకు ఆ సంబోధనకు శిరీష మనస్తాపం తాత్కాలికంగా మాయమై అణువణువు పరవశ వివసమైంది. కూర్చుని పూలదండను సరిచేస్తూ బలవంతాన నగుమోముతో కనులెత్తింది. నళిని పక్కనే అలక.
ఆ ఉపవనాన్నంతను పరీక్షగా పరిశీలిస్తోంది. అంతే, శిరీష సంతసము ఉల్లాసము నీళ్లుగారిపోయాయి. భగవాన్ మనసు రోదించింది. ఇతడికి తనతో ఏకాంతంగా మాట్లాడాలని గడపాలని కోరికలేదా? అంతగా ఛాయలా వెనంటి తిరుగుతుందేంటలక? కన్నీటిని కప్పిపుచ్చే ప్రయత్నంలో బుర్ర కిందకు దించింది. అది ఆమెలోని సిగ్గుగా భావించి నళిని ముచ్చటపడ్డాడు. ఆ ముగ్ధత్వాన్ని, నళిని నేత్రాల్లోని అనురాగాన్ని పసిగట్టిన అలక అంతరంగంలో అసూయతో కూడిన అలజడి చెలరేగింది. ముగ్గురు మందిరం ప్రవేశించారు. అలక శిరీషలిద్దరూ మౌనంగానే ఉన్నారు. నళినీకాంతుడే తెగ మాట్లాడుతున్నాడు. ఉత్తర హిందూస్థానంలోని పూజా విధానానికి దక్షిణ భారతంలోని అర్చనా పద్ధతులకు భేదం విపులీకరిస్తున్నాడు. అలక జాగ్రత్తగా వింటోంది. శిరీష పరధ్యానంగా ఉండిపోయింది. కారణం, అలక నళినీల సంభాషణంతా ఆంగ్లేయ పదజాలంతోనూ హిందీ భాషతోనూ నిండుంది. రాగయుక్తంగా శ్లోకాలు చదువుతూ అర్చన కావించుతున్నాడు గోవిందయ్య దైవానికి. స్పష్టంగా ఉన్న ఆ శబ్దోచ్చారణ, వీణుల విందుగా ఉన్న ఆ రాగయుక్త పఠన అలకను తన్మయురాల్ని కావించాయి. సుందర పుష్పాలతో పూజింపబడి అలంకరణ భూషితమై ధవళ తేజస్సులీనుతూ దీపకాంతి నడుమ కళకళ్లాడుతున్న ఆ సుందర విగ్రహాన్ని రెప్పవాల్చకుండా చూసిన అలక చేతులెత్తి నమస్కరించింది. ఆమె పద్ధతులకు విరుద్ధంగా పూజలు ఆలయాలు ఆమెకంత సరిపడవు. వచ్చావా నళినీబాబు? ఇంతకంటే తన జీవితంలో సంతోష విషయమే లేదన్నట్లుగా తాను నిత్యం అర్పించే ఆ నందగోపాలుడే దివి నుండి భూమికి దిగివచ్చి కనుల ఎదుట నిలిచినట్లుగా విపరీతానందంతో పలకరించాడు, కనులు మరీ మరీ చికిలించి చూస్తూ. భక్తి వినమ్రతతో నమస్కరించబోయిన నళినీకాంత్ ఆగిపోయాడు. అది ఆలయమని గుర్తుకొచ్చి. వార్ధక్యరేఖలు బాగా పరుచుకున్న గోవిందయ్యను సగౌరవంగా చూస్తూ అన్నాడు నళినీకాంత్. అనుదినం అమ్మగారితో పాటు మీరు తలపుకొచ్చేవారు. ఇంట్లో అంతా కులాసానా? పెద్ద తరహా ఉట్టిపడుతున్న ఆ ఆదర కుశల ప్రశ్నలకు సంతోషించాడు గోవిందయ్య. అంతా కులాసయ్యే బాబు, దైవకృప వల్ల. అమ్మగారితో పాటు నేను, ఈ నందగోపాలుడు కూడా నీ రాక కోసం ఎదురుచూస్తున్నాం బాబు. శిరీష అందిస్తున్న పూలు పళ్ళు ఉన్న పళ్ళారాన్ని అందుకుంటూ ఆమె వంక ప్రేమగా చూసన్నాడు. ఈ తల్లికి నీకు వివాహం జరిపించాలి నా చేతుల మీదుగా. మీ దంపతులచే ఈ నందగోపాలునికి మొదట పూజలు అభిషేకాలు నా చేతుల మీదుగా జరగాలి. అప్పుడు మురారికి ఈ నందగోపాల్ని అప్పగించి నేను విశ్రాంతిగా కూర్చుందామనుకుంటున్నాను బాబు. శిరీష ఈ మాటలు వింటూనే సిగ్గుతో వదనాన్ని ధరణి కభిముఖం కావించింది. నళిని గంభీరముద్ర దాల్చిన ఓరగా శిరీష వంక అనురాగ వీక్షణం ప్రసరించడం శిరీష గమనించకపోయినా అలక బాగానే పసిగట్టింది. ఆ దృశ్యాన్ని బట్టి భాష రాకపోయినా వారి మాటల సారాంశాన్ని అవగతం కావించుకుంది.
అంతలో ఆమె మనసును నిరాశ కారుమేఘం ఆవరించింది. ఏంటి, శిరీష ఇతడికి నిశ్చయమైన వధువా? నాగుపాము వంటి అనుమానం తలెత్తింది ఆమె ఎదలో. శటగోపముంచి ప్రసాదంతో పూల పళ్ళారం తిరిగి నళినికిచ్చాడు గోవిందయ్య. అది అతడు భక్తిగా అందుకొని ఆప్యాయంగా శిరీషకు అందించడం చూసి అలక ముఖం తిప్పుకుంది. అన్నట్లు రేపు సూర్యోదయ సమయాన అమ్మగారు వస్తామని చెప్పమన్నారు. వెంట నేను వస్తానండి, మరి సెలవు. ఆలయం వెలుపల చెట్ల కింద కూర్చున్నారు ముగ్గురు. శిరీష ప్రసాదాన్ని ముగ్గురికి పంచింది. అతడెప్పుడూ ఆలయంలోనే ఉంటాడా? అలక హఠాత్తుగా అడిగింది. నళినీకాంత్ వివరించాడు. ఆ ఇంచుమించుగా అతడి జీవితం ఈ భగవత్ సేవకే అంకితం. అది వారికి అలా వంశానుగత అధికారికంగా ఆనవాయితీగా కూడా ఉంటోంది. ఉత్తర హిందుస్థానంలో భక్తులు స్వహస్తాలతో దైవప్రతిమకు, లింగమూర్తికి కూడా పూజాభిషేకాదులు కావించుకుంటారు. పూజారి అక్కడక్కడ కొన్ని ఆలయాల్లో మాత్రమే ఉంటాడు. పూజారి ఉన్నప్పటికీ భక్తులు తమ పూజలను తామే కావించుకునే అనుమతుంది. కానీ దక్షిణ భారతంలో శైవాలయాల్లోనూ వైష్ణవ మందిరాల్లోనూ కూడా అర్చకునికి మినహా అన్యులెవరికైనా సరే గర్భగుడిలోనికి ప్రవేశం నిషిద్ధం. మహారాజులు, ఆయా ఆలయ ధర్మకర్తలు కూడా గర్భగుడికి వెలుపల నిలబడి పూజారి ద్వారా తమ కానుకలను అందించి పూజలు నెరుపుకోవలసిందే. ఎందుకు మీరు తాకరు దైవాన్ని, కారణమేమిటి? అలక ఆరాగా అడిగింది. సమాధానం నళినీకి కూడా తెలీదు. అలక సందేహాన్ని శిరీషకు తర్జుమా కావించి చెప్పాడు. నాకు సరిగా తెలీదు, కాని బాల్యావస్థను దాటిన తర్వాత ఆడవారు అపవిత్రులుగా నిర్ణయింపబడ్డారు శాస్త్రాలలో. స్త్రీ భగవద్విగ్రహాన్ని తాకితే దైవం 6 నెలలు ఉపవాసం ఉంటాడని మా నమ్మిక. నియమనిష్టలు అధికంగా ఉన్న సాంప్రదాయం సనాతన కుటుంబాల్లో యువతులకు, సాంసారిక స్త్రీలకు గీతాపాఠనం కూడా నిషిద్ధం. అందుకే పూజారిణులు అంటూ అసలు ఉండరు. పూజారులుగా ఉన్నవారు కూడా చాలా నియమనిష్టలతో ఉండాలి. అందుకే అందరికీ ఆ నియమపాలన అసాధ్యం గనుక మందిర అంతర్భాగంలో అడుగే పెట్టకూడదు. అలా చెప్తున్న శిరీషను ఆశ్చర్యంగా చూడసాగింది అలక. కాంతి, ఎక్కువగా ఎక్కడికి వెళ్ళి చదువుకోకపోయినా ఇంతింత జ్ఞానం ఎలా వస్తుంది మీ ఆడపిల్లలకు? ఆశ్చర్యంతో అడిగింది. దానికేముంది, ఇంట్లో పెద్దలు నేర్పుతారు ఇటువంటివన్నీను, తేలిగ్గా అనేశాడు నళినీకాంత్. కాంతి కాంతి అంటూ అలకంత చనువుగా మాట్లాడుతుంటే శిరీష మనసు నిస్సహాయ క్రోధంతో అసూయతో రగులుకు పోసాగింది. నా బావను కాంతి కాంతి అని పిలిచే అధికారం ఈమెకెక్కడిది? శిరీష కొరకు నౌకరొచ్చున్నాడు. ఆలస్యమైపోయిందని అమ్మగారు నన్ను పంపించారు అన్నాడు. మరి వస్తాను బావా అనలేక అనలేక అని వీడుకోలు తీసుకుంది శిరీష. శిరీష నళినీలు ఒకరినొకరు వదలలేనట్లుగానున్న ఆ చూపులను అలక గమనించకపోలేదు. గాయత్రక్క బాగుందా సిరి, నన్ను చూడాలని లేదా అని అన్నానని చెప్పు, వెనక నుంచి అన్నాడు నళిని. అలాగే అమ్మా, గాయత్రక్క నేనొచ్చానని తెలిసి రాలేదేం? రాత్రి భోజనం చేస్తూ హఠాత్తుగా నళిని అడిగిన ప్రశ్నకు రోహిణి కలవరపడింది.
నీ మేనమామ రానిలేదేమో. అంతకంటే చెప్పగల సమాధానం ఆమెకు దొరకలేదు. ఆమె పరిస్థితి చాలా ఇరకాటంలో ఉంది. యవ్వన దశలో ఉన్న నళినీకాంతునికి అవినీతికరమైన విషయాలను గురించి చెప్పినందువల్ల అతడి మానసిక ఆరోగ్యం దెబ్బతినగల ప్రమాదమున్నదని ఆమె భయపడుతోంది. కానీ కొన్ని యథార్థాలను దాచడం వలన కూడా ప్రమాదాలు సంభవించడం తథ్యం. ఎవరు శత్రువులో, ఎవరు మిత్రులో, మరెవరు అనుమానాస్పదులో స్పష్టంగా తెలిసి మెలగడం నళినీకాంతునికి ఎంతైనా అవసరం. కానీ గాయత్రక్కకు నేనంటే చాలా ఇష్టమమ్మా. నళిని వాదనలో దీనత్వపు ఛాయలు పొడసూపాయి. బాబూ! రోహిణి సంబోధనలో గంభీరత్వంతో పాటు వదనంలో కాఠిన్య భావం వంటిదేదో కదలాడింది. బాబూ, బహుకాలానికి మరలా ఇక్కడ అడుగుపెట్టావు. నీ మనసును కలుషితం కావించడం, ఇతరుల పట్ల అన్యమనస్కత కలిగింపజేయడం నా అభిమతం కాదు. మెల్లమెల్లగా యథార్థాలు నీకే తెలుస్తాయి. నీ మేనమామ ఇప్పుడు మనకు పూర్తిగా పరాయవాడైపోయాడు. మన ఎస్టేట్లో మూడో వంతును మెల్లగా హస్తగతం గావించుకున్నాడు. ఈ గడప తొక్కడమే మానివేశాడు. అయితే శిరీషను ఎందుకు దూరం చేయడం లేదు అనేది నాకు ఎంత ఆలోచించినా బోధపడకుండా ఉంది. నా అనుమానం ఇందులో కూడా ఏదో ఎత్తుగడ ఉన్నదని, బహుశా శిరీషతో నీ వివాహం కూడా అంత సులభసాధ్యం కాదని. అమ్మా! దెబ్బతిన్న ప్రాణి చేసిన ఆ ఆక్రందన వలేనున్న ఆ ధ్వనికి పక్కనే కూర్చుని భోజనం చేస్తున్న అలక చేతిలోని ఫోర్కు జారి కింద పడింది. ఏమీ అర్థం కాక నళినీని రోహిణిని మార్చి మార్చి చూడసాగింది. అవును బాబూ, నీ మనసును నొప్పించడం నాకెంతమాత్రం ఇష్టం లేదు. కానీ నీకు యథార్థం తెలియనీకుండా భ్రమలో ఉంచడం మాత్రం శ్రేయస్కరం కాదు. నువ్వు ఈ ఇంటికి తిరిగి రావాలని, నిన్ను కళ్ళారా చూసుకోవాలని ఎంతకాలం పరితపించానే కాని ఇప్పుడు మాత్రం నీ విద్యాభ్యాసం ఇంత త్వర త్వరగా ఎందుకు ముగిసిందా, నువ్వింకా కొంతకాలం అక్కడే ఉండక స్వదేశం ఎప్పట్లో ఎందుకొచ్చావా అని బాధపడుతున్నాను నేను. నిశ్చేష్టుడైన నళిని తేరుకోవడానికి కొన్ని క్షణాలు పట్టింది. బాధపడద్దు బాబు, ఇది జీవితం. ఇక నువ్వు వేసే ప్రతి అడుగు ఎంతో ఆలోచించి వెయ్యాలి. ఎవర్నీ గుడ్డిగా నమ్మకూడదు. ఆ పైన దైవేచ్ఛ. చేసే ప్రతి పనికి ముందు ఒకటి 10 సార్లు ఆలోచించు. ఎవరెంత కవ్వించినా సహనం కోల్పోకు. ఎవరెంత వగలు ఒలికించినా నిన్ను మరువకు. కృష్ణస్వామి మనకు విశ్వాసపాత్రుడు. ప్రతి విషయంలోనూ అతడి సలహా నా సలహా విధిగా తీసుకోవాలి నువ్వు. భోజనం ఎలా ముగించాడో, తన గదికి ఎలా చేరుకున్నాడో అతడికే తెలీదు. ఏమి ఆశించి వచ్చాడు తను? ఏమి వింటున్నాడు? శిరీష కూడా మారిపోయిందా? కాదు. అలా అలా ఎప్పటికీ కాదు, ఎప్పటికీ కాజాలదు. పిడికిళ్ళు బిగిస్తూ క్రోధాన్ని అణుచుకుంటూ తనకు తానే నచ్చజెప్పుకున్నాడు.
ఎవరైతే తనకు ప్రాణము సర్వమో వారికి తాను అంత కాదా? శిరీష మారిపోవడమా? ఇదే సంభవమైతే ఇక ఏది అసంభవం ఈ ప్రపంచంలో? ఆలోచించసాగాడు. కాదు, అలా ఎన్నటికీ కాదు, తనకు తానే నచ్చజెప్పుకున్నాడు. కుపితము క్రుద్రము అయిపోతున్న హృదయాన్ని స్వాంతనపరిచి జోకొడుతూ, అమ్మ అబద్ధం చెప్పదు, తనకు తెలుసు. కాని ఈ విషయంలో మాత్రం అమ్మ అపోహపడుంటుంది అంతే. సిరిలో మార్పు కలగడమన్నది అనిలుడు అంబరాన అదృశ్యం కావడం వంటిదే. ఇది అసంభవం, ముమ్మాటికి అసంభవం. ద్వంద్వాలోచనలతోనే రేయి నడిచింది. వేకువజాము కావచ్చింది. నిద్రకు దూరమైన నళినీకాంత్ లేచి కాలకృత్యాలు ముగించి కిందకు వెళ్ళాడు. ఆశ్చర్యంగా ఆనందంగా చూసింది రోహిణి. ఇంత త్వరగా అతణ్ణి నిద్రలేపడానికి కొంత ప్రయత్నమే చేయవలసుంటుందని ఆమె అనుకున్నదానికి విరుద్ధంగా ఆలయానికి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ వచ్చి నిలబడిన నళినీకాంత్ ఆమెకు నేత్రానందం కలిగించాడు. గోవిందయ్య అతడితో పాటు సిద్ధంగా ఉన్న మరో ఇద్దరు పూజారులు ఎదురొచ్చారు. కారు మందిరం వద్ద ఆగగానే అభివాదం చేస్తూ అన్నాడు గోవిందయ్య. భగవంతుడు కృపామయుడమ్మగారు, అందరము ఎదురుచూసినట్లే చిన్నబాబుగారు సుశిక్షితులై వచ్చారు. చిరుదరహాసం వెల్లివిరిసింది రోహిణి వదనంపై. అంతా ఆ ఇలవెలుపు నందగోపాలుని కృప అంది దైవానికి నమస్కరిస్తూ. వంశము లక్షణము అని ఊరికే అన్నారా పెద్దలు? వితరణ ఆదరణ ఆ వంశంలోనే ఉన్నాయి. దేశం కాని దేశంలో అంతకాలం ఉన్నా మనము మన భాషను మరిచిపోలేదు. నిన్న ఆలయానికొచ్చి ఎంతో ఆదరంగా మనిషి మనిషిని పేరు పేరున కుశలం అడిగారు. సంతృప్తితో సగర్వంగా చెప్పుకుంటున్న గోవిందయ్య మాటలు విన్నట్లే రోహిణి నళినీలు ప్రదక్షిణ నిమిత్తం వెళ్ళిపోయారు. పూజ ప్రారంభమైంది. తల్లి సరసనే నిలబడిన నళిని చిత్తం మాత్రం ప్రశాంతంగా లేదు. నిన్న రాత్రి తల్లి వినిపించిన విషతుల్యమైన వార్తే అతడి హృదయాన్ని బాధిస్తోంది. పూజాభిషేకాదులు ముగిశాయి. కర్పూరహారతి వెలిగించి జేగంట వాయిస్తున్నాడు గోవిందయ్య. కనులు తెరచి భక్తిపూర్వకంగా హారతి కనులకు అద్దుకుంటూ పక్కనే నిలబడిన వ్యక్తిని చూసి నళిని నేత్రాల్లో ఎదలో 1000 హారతుల వెలుగు నిండింది. ఆ వ్యక్తి శిరీష. ఎంత త్వరగా లేచినా కొద్దిగా ఆలస్యమైపోయింది. సిగ్గు సిగ్గుగా సంజాయిషీ ఇచ్చింది శిరీష. ఆశ్చర్యంగా చూసిన రోహిణికి విషయ వివరణ చేసింది. నిన్న సాయంత్రం బావ చెప్పారు వేకువనే ఆలయానికి వస్తామని. రోహిణి మనసులో తృప్తి నిండింది. తీర్థప్రసాదాలు తీసుకుని తిరుగుముఖం పట్టాక రోహిణి చిరుకోపంతో అడిగింది. నిన్నలా చప్పా చేయకుండా వెళ్ళిపోయామేమిటి? నువ్వు లేకపోతే నాకెంత ఇబ్బందో ఏమైనా ఆలోచించావా? శిరీష ఈ అభియోగానికి సమాధానమేమీ చెప్పలేదు. నళినీకాంత్ నవ్వుతూ అందుకున్నాడు. మర్చిపోయామేమిటి మన తడాకా? కొంటిగా శిరీష పొడిగాటి జడను పట్టుకుని వదిలేస్తూ తర్జనతో బెదిరింపుగా అన్నాడు. నిన్ననే వచ్చావు గనుక వదిలేశాను, ఇక అలా చేశావంటే జాగ్రత్త, పదింటికి అన్నాడు.
ఏదో అనబోయిన రోహిణి అంతలోనే ద్వారం వద్ద కారు చెంత వేచి ఉన్న గాయత్రిని చూస్తూనే మౌనం వహించి చూపులు తిప్పుకుంటూ పోయి తమ కారులో కూర్చుంది. గాయత్రి నమస్కారమైనా అందుకోకుండా. గాయత్రి అపరాధిని వలె తల ఉంచుకుంది. ఇదేమీ గమనించిన నళినీకాంత్ ఆమె వంక పరీక్షగా చూస్తూ గుర్తుపట్టగలిగిన సంతోషంతో ఓ గాయత్రక్క అంటూ నమస్కరించబోయిన అతడి చేతులు అంతలోనే ఆగిపోయాయి రోహిణి అదిలింపు విని. దైవ సమక్షంలో ఎవరూ నమస్కారానికి అర్హులు కారు. రోహిణీ కంఠంలో కఠినత. నళినిని చూసిన క్షణంలో సర్వం మరచి ఆర్ద్రమైన గాయత్రి మనసు కూడా ఈ వచనాలు విని కాఠిన్యత వహించింది. బాగున్నారా నళిని బాబు? కినుక నటిస్తూ అన్నాడు నళిని. నిన్ననగా నేనొస్తే నన్ను చూడాలనిపించలేదా గాయత్రక్క నీకు? ఎంత మాట బాబు. నళిని చనువుకు ఆదరణకు నిజంగా ఉప్పొంగిపోయింది గాయత్రి మనసు. కల్మషాన్ని విస్మరించి అంత దూరా నుండి ఈ పేదక్కయ్యను మరువలేదంటే ఏమి నా అదృష్టం? అలా అనద్దు గాయత్రక్క, కావలిస్తే పరీక్ష పెట్టు. నువ్వు చెప్పిన కథల్లో ఏ ఒక్కటైనా మరిచానేమో, రోజూ గుర్తుకొచ్చేవారు మీరంతా. మీ మనసు నాకు తెలుసు బాబు. అనిర్వచనీయానుభూతితో గాయత్రి కంఠం గాద్గదికమైంది. వస్తాను మరి, రా ఇంటికి. అలాగే, అప్రయత్నంగా అనేసింది గాయత్రి. వస్తానత్తయ్యా. సెలవు తీసుకుంటూ తమ కారు వైపు వెళుతున్న శిరీషను విస్మయంగా అసహనంగా చూశారు రోహిణి నళినీలిద్దరూ. ఏమించిపోతుందక్కడ, రా నాతో, చనువుతో కూడిన అధికారంతో అంది రోహిణి. సందిగ్ధంగా ఇటు రోహిణి వంక అటు గాయత్రి వంక చూసింది సిరి. నళినీకాంత్ కల్పించుకున్నాడు. పద పద, గాయత్రకు చెబుతుందిలే మామయ్యతో. నిజానికి శిరీష కూడా నళిని వెంట అత్తింటికి వెళ్లాలనే కోరిక బలంగా ఉంది. అందుకే నేను సాయంత్రం వస్తానులే గాయత్రక్క, నువ్వెళ్ళు, నేను లేకపోతే అలకకు కాలక్షేపం కాదు అంటూ కారెక్కేసింది. ఈమె లేకపోతే అలకకు కాలక్షేపం కాదు. కారు రేపుతూ పోయిన దుమ్ములాగా లెక్కకు మిక్కుటమైన ఆలోచనలు గాయత్రి మెదడు నిండా రేగాయి. బావ వెంట అలకొచ్చిందని మనసంతా పాడు చేసుకుని నిన్న వెక్కి వెక్కి ఏడ్చిన పిల్లైనా ఈ శిరీష ఈరోజు బావ వెంట అతడి ఒక్క మాటకు కట్టుబడిపోయి మంత్రించినట్లుగా వెళ్ళిపోయింది. ఆకర్షణ ఆడదానిలో ఉన్నదని లోకోక్తిగాని నిజానికి తానెంత చపలచిత్తుడైనా ఎంత దూరానున్నా తననే ఆరాధిస్తూ తన కోసమే బ్రతికేటట్లుగా స్త్రీని కట్టిపడవేయగల ఆకర్షణ ఉన్నది పురుషునిలో. సిరేది? కారు దిగుతుండగానే షణ్ముఖరావు వేసిన ప్రశ్నకు గాయత్రి ఒక నిర్లక్ష్యపు చూపు చూస్తూ చెప్పింది. సిరి రానన్న అధికారంగా లాక్కుపోయారు తల్లి కొడుకును. సిరి లేందే మీ దొరబాబుకేమీ తోచదు. ఒక్కసారి షణ్ముఖరావు మనశ్శరీరాలు కంపించాయి. అసలు విషయం వదిలేసి నెమ్మదిగా రహస్యం అడిగినట్లుగా అడిగాడు. నళిని వచ్చాడు ఆలయానికి, నువ్వు చూసావా? ఎలాగున్నాడు? ఆ? పూర్వం కంటే నిర్లక్ష్యంగా ఉంది గాయత్రి తీరు. కథల్లో చదివే రాజకుమారుల్లా ఉన్నాడు. ఐశ్వర్యవంతుడైన మేనల్లుడు ఎలా ఉన్నాడని వేరే అడగడం దేనికి? కన్ను తిప్పుకోలేనంత అందంగా టీవీగా ఉన్నాడు. చిన్ననాటి పొగరు కూడా ఏమీ తగ్గినట్లు లేదు.
ఈ ఆఖరి మాటలంటూ షణ్ముఖరావును పరీక్షగా చూసింది గాయత్రి. ఆమె ఊహించినట్లే అతడి ముఖంలో రంగులు త్వర త్వరగా మారి కళ తగ్గింది. ఏదో పనున్నట్టుగా అక్కడి నుంచి నిష్క్రమించబోయేంతలో శ్రీనాథుడు అటుగా వచ్చాడు. చూడు శ్రీనాథ్, ఈరోజు ఆ భూమి తగాదా కేసు వాయిదా ఉంది, గుర్తుంది కదూ? త్వర త్వరగా తయారై వెళ్ళు. కేసు గెలిచాక ఫీజంతా ఒకేసారి ఇస్తామని చెప్పు ఆ ప్లీడర్కు. శ్రీనాథుని ముఖం కళ తగ్గి చిన్నబోయింది. తలెత్తకుండా మెల్లగా అన్నాడు. ఈరోజు నా ఆరోగ్యం బాగలేదండి, కేసు వాయిదా తీసుకోమని ప్లీడర్ గారికి కబురు పంపించాను అంటూనే తన గదిలోకి వెళ్ళిపోయాడు శ్రీనాథుడు. అతన్ని ఇటువంటి రూపంలో ఇవాళే ప్రథమంగా చూసిన షణ్ముఖరావు గాయత్రి వంక విస్మయంగా చూస్తూ అడిగాడు. అలాగున్నాడేమిటి? ఎందుకైనా నువ్వు కోపడ్డావా? లేదన్నట్లుగా తల అడ్డంగా తిప్పింది గాయత్రి. నళిని వచ్చాడని విని భయపడుతున్నాడేమో, చిన్ననాట్లాగానే తన్నులు తింటూ బ్రతకాలని. గాయత్రి ఉరిమినట్లుగా అంటూ అంతలోనే మరలా స్వరం తగ్గించి మందలింపుగా అన్నాడు. నీ తమ్ముళ్లాగే నువ్వు భయపడుతున్నావేమో, ఆ అవసరం లేదని చెప్తున్నాను. నాన్నను ఉన్నవాళ్లు ఎవరికీ భయపడనక్కర్లేదు. షణ్ముఖరావును కవ్వించి నెగడు ఎగదోయడానికే అన్నప్పటికీ గాయత్రి యథార్థమే అన్నది. నళినీకాంత్ ఆగమన వార్త విన్నప్పటినుంచి శ్రీనాథుడు అలాగే బెంగగా మందకొడిగా ఉంటున్నాడు. అదే సంగతిని ఆమె గమనించింది. అయితే అది భయం కాదని బెంగ అని కూడా ఆమెకు తెలుసు.